వనితావాణి శ్రోతలకు నమస్కారం. ఈనాటి వనితావాణి కార్యక్రమంలో కృష్ణపక్షం కథానిక వింటారు. రచన శ్రీ గంధం యాజ్ఞవల్క శర్మ. వినండి కృష్ణపక్షం. తెల్లవారుజామున 4 గంటలకే నిద్రలేచి దంతధావనాదులు ముగించుకుని ఏదో వేదాంత గ్రంథాన్ని చదువుకుంటున్న శివతేజ్ గారికి ఇంటి తలుపెవరో తడుతున్న చప్పుడు వినిపించింది. ఎవరు ఎవరంటూ వెళ్లి తలుపు తెరిచారాయన. ఎదురుగా సూరప్పగారు. ఆయన సంగీత పాఠాలు చెప్పుకునే మాస్టారు. ఏమిటి మాస్టారు మీరు ఈవేళ అంటూ ప్రశ్నార్థకరంగా ప్రశ్నించారు శివతేజ. తమతో పనుండి వచ్చాను. నాతోనా? రండి రండి అంటూ హాల్లోకి దారితీసి ఆయన కూర్చోడానికి ఓ కుర్చీ చూపి తాను మరో కుర్చీలో కూర్చుంటూ ఆ ఏమిటో చెప్పండి అన్నాడు శివతేజ. సూరప్పగారు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయారు. ఒక రెప్పపాటు కాలం ఆయన్నలాగే వదిలి ఆ తర్వాత ఆయన ఎందుకో సంకోచిస్తున్నారేమో అని చెప్పి పర్వాలేదు చెప్పండి అన్నారు శివతేజ. అయ్యా ఏమని చెప్పుకోను, కడుపు చించుకుంటే కాళ్లమీద పడే విషయం. కూడదని పలుమార్లు చెప్పి చూశాను. నా మాట పెడచెవిన పెడుతున్నాడు. దిక్కుతోచని నాకు ఆపద్బాంధవుళ్లా మీరే జ్ఞాపకానికొచ్చారు. శరణార్థినే మీ కడకొచ్చాను. నన్ను మీరే ఆదుకోవాలి. ఎవరి గురించిదంతా ప్రశ్నించారు శివతేజ. ఇంకెవరు, మావాడు దాసుని గురించే. ఎవరు? మీ అబ్బాయి మోహన్ దాస్ గురించే? అవును బాబు అవును, ఆ ప్రబుద్ధుడి గురించే ఇదంతా. ఆ అసలు విషయం ఏమిటో చెప్పండి. మనవి చేస్తాను బాబు. తమరి ధర్మమా అని వీధిబడిలో ఆగిపోవలసిన వాడి చదువు నిరాటంకంగా కాలేజీ వరకు కొనసాగిందా? బిఏ పాసయ్యాడు. తమరే మాట సాయం చేసి నిక్షేపం లాంటి ఉద్యోగం వేయించారు. తమరి పేరు ఉభయసంధిలా చెప్పుకుంటూ రెండు పూటలా ఇంత తింటూ గౌరవంగా బతుకుతున్నాం. నా చెల్లెలు హనుమాయమ్మ మీకు తెలుసు. అది కాపురానికి వెళ్లిన మరు సంవత్సరమే తలచెడి వచ్చి నా దగ్గరే ఉంటోంది. దానికో బిడ్డ, దాని పేరే అరుంధతి. వీడికి దాన్నిచ్చి పెళ్లి చేశాము. అది నా మేనకోడలని అభిమానం వల్ల చెప్పటం కాదు, ఎంతో సుగుణవతి. తలలో నాలుకులాగా మసులుకుంటుంది. ఎవరో సుధామట. అదిగో ఆ వేణుగోపాలస్వామి వారి కోవెల వెనకాల వీధిలో ఉంటుందిట. దాని వ్యామోహంలో పడి దాన్ని రెండో భార్యగా ఇంటికి తీసుకువస్తానంటున్నాడు బాబు వాడు. భయానా చెప్పటానికి చిన్నవాడా చితకవాడా చెప్పండి. అప్పటికి నయాన్ని నాలుగు విధాలా చెప్పి చూశాను. కూడదన్నాను, ధర్మం కాదన్నాను, కట్టుకున్న దానికి అన్యాయం తలపెట్టడం మహాపాతకం అన్నాను. ఇంత బతుకు బతికిన నాకు నలుగురిలో తలవంపులు తేవద్దన్నాను. ససేమిరా నా హితో వింటేనా? లక్షణంగా ఇంట భార్య ఉండంగా మరొకతను తెస్తాననడం ఏం సోద్యం? అవ్వా, ఎక్కడైనా ఉందా? పైగా ఆ సుధామది మరో కులం. నివారించటం నా తలకు మించిన పనైంది. మా చెల్లెలు హనుమాయమ్మైతే నెత్తినోరు కొట్టుకుని బతిమలాడింది, బామాడింది.
ప్రయోజనం లేకపోయింది. ఇంకా చివరకు మీ దగ్గరకొచ్చాను. తమకు మనవి చేసుకుంటున్నాను. తమరంటే వాడికి వల్లమాలిన గౌరవం. వాడిని పిలిచి తగు చివాట్లు పెట్టి ఆ కాపురం కూలిపోకుండా చూడండి అంటూ రెండు చేతులెత్తి నమస్కరించారు దీనవదనంతో సూరప్పగారు. శివతేజకు జాలివేసింది. అవును, సూరప్పగారు సంఘం గీసిన బరిలో సంప్రదాయబద్ధంగా బతికిన మనిషి. ఈ వయసులో కొడుకు సృష్టిస్తున్న అరాచకాన్ని, అనాచారాన్ని ఎలా తట్టుకోగలడు ఆయన? అయ్యా, నా మనస్థితి అంతా అస్తవ్యస్తంగా ఉంది. కొన్ని రాత్రులుగా పుట్టెడు దుఃఖంతో సరిగా నిద్రలేదు. గడిచిన రాత్రి అంతే. కలత నిద్ర నుండే లేచి తమ సన్నిధికి వచ్చానిప్పుడు. ముఖ ప్రక్షాళన కూడా చేసుకున్నాను కాను, క్షమించండి. గద్గస్వరంతో వస్తాను మరి అంటూ లేచిన సూరప్పగారితో, మీరేం చింతతో కుమిలిపోకండి, దాసును పిలిపించి మాట్లాడతాను అని ధైర్యం చెప్పారు శివతేజ. నన్ను ఈ సంకటం నుండి గౌరవంగా పడవేసే భారం మీదే బాబు అంటూ సెలవు తీసుకున్నారు సూరప్పగారు. అమలాపురంలో శివతేజ గారిది గొప్ప సంపన్న కుటుంబం. కొన్ని తరాలకు సరిపడా పెద్దలు సంపాదించి వదిలివెళ్లిన ఆస్తులు ఉన్నాయి. వాళ్ల తల్లిదండ్రులకు శివతేజ ఒక్కడే సంతానం. ఆయన యూనివర్సిటీలో ఎంఏ ఫిలాసఫీ చేస్తుండగా తల్లి క్యాన్సర్ వ్యాధితోనూ మరణించారు. అంతటి వారి సంపద ఆమెను రక్షించలేకపోయింది. మరు సంవత్సరమే శివతేజ నాన్నగారు లాంచీ ప్రమాదంలో చనిపోయారు. శవమైనా దొరకలేదు. ఈ రెండు సంఘటనలు శివతేజను కలిచివేశాయి. జీవితాలు ఇంతటి బుద్భుతప్రాయాలా? ఎందుకు ఈ ఐశ్వర్యాలు, ఆకాంక్షలు అనిపించింది ఆయనకు. చదువు కొనసాగించి పీహెచ్డీ చేశారాయన. ఆ సందర్భంగా బహువేదాంత గ్రంథాలతో పరిచయం ఏర్పడింది. వాటి ప్రభావంతో తన భవిష్యత్ జీవిత సరళిపై కొన్ని నిర్ణయాలు తీసుకున్నారాయన. అందులో భాగంగా బ్రహ్మచారిగా మిగిలిపోదలుచుకోవటం ముఖ్యమైనది. అదిగో అప్పుడు ఆయన సహపాఠి ప్రభాకరం, వద్దురా శివతేజ, గృహస్థాశ్రమం వద్దనుకోకు, జీవితానుభవాన్ని మిస్ అవుతావు, నీ జీవితం అసంపూర్ణమవుతుంది అని హెచ్చరించాడు. శివతేజ ప్రభాకరంతో ఏకీభవించలేదు. ఈ జీవితాలు ఎప్పుడూ అసంపూర్ణాలే అంటూ బ్రహ్మచారిగానే మిగిలిపోయాడు. ఆపై శివతేజ జీవన సరళి ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. వేషధారణలో ఒక విలక్షత. ఇహమైన భేషజాలపై అనాసక్తత ప్రకటిస్తూ కాషాయం ధరించాడు. అలా అని బవిరిగడ్డాలు, దీర్ఘ జటాజూటాల్లాంటివి పెంచలేదు. అలాంటి పటోటాల పట్ల కూడా నిరాసక్తతే. ఆయన దృష్టంతా ఆధ్యాత్మిక చింతన వైపు, ధార్మిక కార్యక్రమాలపైకి మళ్లింది. తనకున్న ఆస్తిపాస్తులను, వాటిపై వచ్చే ఆదాయాలను అనాథ శరణాలయాలకు, బీద విద్యార్థులకు, దేవాలయ నిర్వహణకు, ధర్మ సంస్థలకు వినియోగిస్తూ ప్రశాంత జీవితాన్ని గడపటానికి అలవాటు పడిపోయారు. చిన్ననాటి అభిమాన విద్యలుగా కొనసాగిన తెలుగు, సంస్కృత భాషలలో సంతరించుకున్న జ్ఞానంతో తానుంటున్న భూపయ్య అగ్రహారంలోని వేణుగోపాలస్వామి కోవెలలో పర్వదినాలలో గీతా ప్రవచనాలు చేయటం, సద్గోష్ఠులు నేర్పటం వంటి కార్యక్రమాలతో నిమగ్నులయ్యారు.
వేణుగోపాలస్వామివారి కోవెలను ప్రతి సాయం సంధ్యలా దర్శించుకోవటం ఆయన నిత్యకృత్యమైపోయింది. శివతేజ అంటే సామాన్యుడి నుండి అసామాన్యుడి వరకు ఒక పూజ్యభావం, ఒక సజ్జనుడి పట్ల ఉండే గౌరవం నెలకొన్నాయి. ఎవరికైనా ఏవైనా సమస్యలు చికాకులు వస్తే అలాంటి వారు ఆయన గారి చెంతకు చేరి చెప్పుకోవటం, ఆయన గారు వారికి తగిన సలహాలనిచ్చి అవసరమైతే ఆర్థిక సహాయాన్ని కూడా అందించి ఆదుకోవటం కద్దు. అదిగో అలాంటి కోవలోదే సూరప్పగారు విన్నవించుకున్న సమస్య. కాని ఇక్కడ చిన్న భేదముంది. తన సమస్యకు ఏ సలహానో ఏ ఆర్థిక సాయాన్నో కోరక సూరప్పగారు ఏకంగా ఆ సమస్య పరిష్కార బాధ్యతని శివతేజ గారి తలపై మోపారు. శివతేజకు సమస్యలోకి చొరబడి తనే దాన్ని పరిష్కరింపబూనుకోవటం అన్నది కొత్త అనుభవం. సూరప్పగారి దీనస్థితికి చెలించి అసంకల్పంగా ఆ బాధ్యతను నెత్తికెత్తుకున్నారాయన. శివతేజకు దాసు విద్యార్థిగా తెలుసు. ఆర్థిక కారణంగా ఆగిపోనున్న అతని చదువును కొనసాగించేందుకు సాయం చేశారాయన. అప్పట్లో చాలా అనుకువగా ఉండేవాడు దాసు. ఆ తర్వాత ఉద్యోగార్థిగా తననే ఆశ్రయించాడు. అతనికి మున్సిపాలిటీలో ఉద్యోగం వేయించారు. ఎంతో కృతజ్ఞత కనపరిచేవాడు. ఈ మధ్య అతనంతగా శివతేజకు కనిపించలేదు. కబురు పెట్టగా దాసు వచ్చి కలిశాడు శివతేజను. చాలా రోజుల తర్వాత కనిపించిన దాసులో ఎంతో మార్పు కనిపించింది. వెనుకటిలా లేడు. అతని తీరే మారిపోయింది. సుధామ విషయం ప్రస్తావించినప్పుడు అతనేం గతుక్కుమనలేదు. నేను సుధామ ఒకరికొకరం ఇష్టపడ్డాం. ఇష్టమైన వాళ్లు ఒకచోట ఉండటంలో తప్పేమిటి? దీనిని నేనేం అనైతికం అనుకోవటం లేదు. మీలాంటి ఆధ్యాత్మికవాదులకు ఈ న్యాయం అర్థం కాకపోవచ్చు అంటూ శివతేజకు మరో మాట మాట్లాడటానికి కూడా అవకాశం ఇవ్వకుండా వెళ్లిపోయాడు అక్కడి నుండి. శివతేజ విస్తుపోయారు. దాసుది వ్యామోహం. ఆ ప్రవాహంలో కొట్టుకుని పోతున్నాడు. అతన్నెలా రక్షించాలో అర్థం కాలేదాయనకు. ఇది నా తలకు మించిన పనిలా ఉంది అని సూరప్పగారికి చెప్దామనిపించింది శివతేజకు. కాని దాసును ఈ సుడిగుండం నుండి కాపాడాలనిపించింది. కాని ఎలా కాపాడటం అనే ఆలోచనలో పడిపోయారాయన. అలా 3 రోజులు ఆలోచనలోనే ఉండిపోయారు. మూడో రోజు అలా ఆలోచనలతోనే అన్యమనస్ భోంచేస్తున్న శివతేజను గమనించిన రమణమ్మగారు, బాబుగారు, మీరేదో ఆలోచనలో పరధ్యానంగా ఉంటున్నారు. ఈ మధ్య సరిగా భోజనం కూడా చేయటం లేదు అంది. రమణమ్మగారు శివతేజ తండ్రిగారి హయాం నుండి వారింటనే ఉండి వంట చేసి పెడుతుంది. పెద్దావిడ, బీదరాలు, ఆమెకెవ్వరూ లేరు. శివతేజ ఆమెను రమణమ్మగారు అని మన్నన చేసి పిలుస్తారు. ఏదైనా సందర్భం వస్తే ఆమె గారి సలహాకు విలువనిచ్చి పాటిస్తారు కూడా. రమణమ్మగారు అలా అనగానే శివతేజ సూరప్పగారి కుటుంబానికి వచ్చిన సంకటాన్ని వివరించి దాసును ఆ తుంటరితనం నుండి మళ్లించడం ఎలాగో అర్థం కావటం లేదు అని అన్నారు ఆమెతో.
మీరన్నట్లు దాసుది వ్యామోహమే బాబు, అతన్ని వారించడం కూడా సాధ్యమా అంది. ఎలాగైనా సాధ్యం కావాలి, సూరప్పగారికి మాటిచ్చాను అన్నారాయన. రవణమ్మగారు క్షణం పాటు ఆలోచించి, ఇటువంటి విషయాలలో మగవారి కంటే ఆడవారికే విచక్షణా జ్ఞానం ఎక్కువ ఉంటుంది. దాసు కంటే ఆ సుధామకే చెప్పి చూడటం మంచిదేమో అంది. ఆ సుధామ ఎవరో ఏమో నాకసలేమీ తెలియదు కదా అన్నారు శివతేజ. ఆ అమ్మాయి ఎవరో నాకు బాగా తెలుసు, కాని పరిచయం లేదు. చాలాసార్లు అహల్యతో కలిసి ఉండంగా చూశాను ఆ అమ్మాయిని. అహల్య చేత అమ్మాయికి చెప్పించవచ్చేమో ప్రయత్నిస్తే అన్నారామె. అహల్య ఆవిడెవరు? అహల్యను మీరు చూస్తూనే ఉంటారు. మీరు నిత్యం వెళ్లే గోపాలస్వామి వారి గుడికి వస్తుంది. గుడిలో జరిగే ప్రతి ఏకాహ సప్తాహాల్లోనూ సంకీర్తన చెప్తుంది. మన ఇంటి పురోహితులేరు పేరాధాని గారు, ఆయన కోడలు అహల్య. శివతేజకు గొప్పున స్ఫురించింది అహల్య రూపం. తాను చాలా పర్యాయాలు విన్నాడామె సంకీర్తన చెప్పగా. చాలా శ్రావ్యమైన కంఠం. ఒకసారి తన తండ్రి ఆబ్దికం పెట్టించడానికి వచ్చిన పేరావధాని గారు చెప్పారు. ఆయన ఒక్కగానొక్క కొడుకు పెండ్లైన 3 నెలలకే బస్సు ప్రమాదంలో చనిపోగా గంపెడు వైధవ్యాన్ని మోస్తూ భార్యలేని తనకు సేవ చేస్తూ తన కోడలు తన దగ్గరే గత 15 సంవత్సరాలుగా ఉంటోందని. అహల్యకు సుధామకు స్నేహమేమిటి ప్రశ్నించారు శివతేజ. అహల్య మంచి మాట పొందిక కలిగిన మనిషి, మనుషులను ఇట్టే ఆకట్టుకోగలదు. అహల్య సుధామ ఇళ్లు పక్కపక్కనే అన్న రమణమ్మగారు మళ్లీ ఆమెగారే, గుడిలో కనిపిస్తుందిగా బాబు అహల్య, మిమ్మల్ని ఓ మారు కలవమంటాను, సరేనా అన్నారు. శివతేజకు సూరప్పగారి సమస్య పరిష్కారానికి అహల్య రూపంలో ఒక అస్త్రం దొరికిందనిపించింది. శివతేజ చెప్పిందంతా విని అదోలా చిరునవ్వు నవ్వింది అహల్య. ఆ నవ్వెందుకో అర్థం కాలేదు శివతేజకు. అప్పుడు ఆయన పడక కుర్చీలో కూర్చుని ఉన్నారు. అహల్య ఆయనకెదురుగా ఉన్న గుమ్మం తలుపు చాటున చీర పైటంచును భుజాల మీదుగా ఒళ్లంతా కప్పుకుని ఆయన గారికి పూర్తిగా కనపడి కనపడినట్లు నమ్రతగా నిలబడి ఉంది. అప్పటికాయన 3 పర్యాయాలకు పైగానే అలా సోఫా మీద కూర్చోమని కోరారామెను. అలా ఆయన అన్నప్పుడల్లా మర్యాదగానే తిరస్కరిస్తూ నిలబడిపోయే ఉంది ఆమె. రవణమ్మగారు, బాబుగారికేదో నీతో పనిపడింది, ఓసారి వారిని కలు అని చెప్పినప్పుడు అంతటి వారికి నాతో ఏం పని చెప్పమా అని ఆశ్చర్యపోయానంటే నమ్మండి. దానిది కేవలం ఆశ్చర్యం అంటే సరిపోదేమో, చిన్నపాటి భయంతో కూడిన ఆశ్చర్యం అది. ఎంతటి పని అప్పగిస్తారో అని భయం భయంగానే వచ్చాను అంది అహల్య. ఎంతటి పని అప్పగిస్తారో అని కదా అనుకున్నానన్నావు, ఇదిగో ఇది ఎంతటి పనో నీవే అంచనా వేసుకో. నా వరకు నాకు దాసుకు నచ్చ చెప్పటం దుష్కరమైంది. ఆ సుధామాకు నచ్చ చెప్పి ఈ అపచర్య నుండి వారిని నివారించాలి. ఏం చేస్తావో ఎలా చేస్తావో బాధ్యత మాత్రం నీదే అన్నారు శివతేజ అహల్యతో. ఆ సుధామ నాకు తెలుసు, ఏదో తెలియటం కాదు, 10 ఏళ్ల కిందే వాళ్లు సఖినేటిపల్లి నుండి వచ్చి మా ఇంటి పక్కనున్న ఇంటిలోకి చదువుల నిమిత్తం కాపురం పెట్టినప్పటి నుండి సుధామ నాకు తెలుసు. తను నా వయసుదేం కాకపోయినా మా మధ్య అదో విధమైన విచిత్ర స్నేహం. తను నాతో అరమరికలు లేకుండా మాట్లాడుతుంది. కూరగాయల మార్కెట్కి, చౌక దుకాణానికి పాలు తీసుకురావడానికి కలిసే వెళ్తాం మేము. తీరిక సమయాల్లో మా ఇంటికి వచ్చి కూర్చుంటూ ఉంటుంది. పేపర్లో తాను చదివిన వార్తలు, తాను ఈ మధ్య చూసిన సినిమాల గురించి మాట్లాడుతుంది. కాలేజీలో తన స్నేహితురాళ్ల విషయం చెప్తుంది. పని ఉన్న ప్రతి చోటుకు తోడు వస్తూనే ఉంటుంది నాతో. కాని ఒక్క గుడికి మాత్రం రాదు. గుళ్ళు గోపురాలంటే తనకి గిట్టవంటుంది. అదిగో అందుకే ఆ అమ్మాయి మీ దృష్టికి రాలేదు అంది అహల్య శివతేజతో. ఈ సంభాషణంతా వింటున్న రమణమ్మగారు కల్పించుకుంటూ, ఏమిటి గుళ్ళు గోపురాలంటే గిట్టవా, అందుకే దానికి దుర్బుద్ధులు అంది. అహల్య చటుక్కున తలెత్తి, అయితే గుళ్లకు గోపురాలకు రానివాళ్లంతా చెడ్డవాళ్లేనంటారా రమణమ్మగారు అంటూ ప్రశ్నించింది. ఆహాహా, శివతేజ అడ్డొచ్చి, అబ్బే అలా ఎలా అనగలం అన్నారు. ఆయనకు ఎవర్ని నిందించడం ఇష్టముండదు. రమణమ్మగారు మారు మాట్లాడకుండా లోపలికెళ్లిపోయారు. ఇప్పుడేం చేస్తానంటావు ప్రశ్నించారు శివతేజ. ఈ సమస్యను త్వరగా పరిష్కరించాలని ఉందాయనకు. ఇలాంటి సమస్యలు క్షణాలలో తేలిపోయేవి కావండి బాబు, కొంచెం సహనం సమయం కావాలి, అదనెరిగి అడ్డుకోవాలి వీటిని అంటూ గోడగడియారం కేసి చూసి, చాలా టైమైంది, మామగారికిది భోజనం వేళ, ఎదురుచూస్తూ ఉంటారు, రేపు సాయంత్రం వస్తాను, అప్పుడు ఆలోచిద్దాం, ఇప్పటికి సెలవు అంటూ వెళ్లిపోయింది అహల్య. ఎప్పుడైందో టైము రాత్రి 9 అయింది. రోజు వెళ్లే గుడికి ఆ రోజు అహల్య రాకతో వెళ్లలేకపోయారు శివతేజ. అహల్య వెళ్లగానే లేచి బయటకొచ్చారాయన. బయటంతా శుక్లపక్షపు వెన్నెల పరుచుకోనుంది. కాంపౌండ్ గేటు వద్ద క్షణకాలం నిలబడ్డారు. ఆ వెన్నెట్లో దూరంగా నడిచి వెళ్తున్న అహల్య కనిపించింది. పాపం 15 ఏళ్లుగా వైధవ్యాన్ని మోస్తూ మామగారిని కనిపెట్టుకుని ఉంటోందన్నమాట. ఈ వయసుకి రాకూడని కష్టం వచ్చింది అనుకున్నారాయన. ఆ మర్నాటి సాయంత్రం అహల్య కోసం ఎదురుచూస్తూ ఉండిపోయారు శివతేజ. ఆమె రాలేదు. కారణం తెలియలేదు. ఆ రోజు గుడికి వెళ్లలేకపోయారు. వరుసగా మరో 2 రోజుల సాయంత్రాలు అహల్య కోసం ఎదురుచూశారాయన. ఆమె రాలేదు. ఆ 2 రోజులు గుడికి వెళ్లటం పడలేదు శివతేజకు. మూడో నాటి మధ్యాహ్నం సూరప్పగారొచ్చారు. నమస్కారం బాబు అంటూ వచ్చి మౌనంగా నిలబడిపోయారు సూరప్పగారు. ఆ మౌనం వెనక మా విషయం ఏం చేశారు అన్న ధ్వని ఉంది. అహల్య ద్వారా తాను చేస్తున్న ప్రయత్నాన్ని గురించి ఆయనకు చెప్పడం అనవసరమనిపించింది. అందుకే తల పంకిస్తూ, కొంచెం ఓపిక పట్టండి మాస్టారు, అన్నీ సర్దుకుంటాయి అన్నారు శివతేజ. మౌనంగానే మరో నమస్కారం చేసి వెళ్లిపోయారు సూరప్పగారు. సూరప్పగారు వెళ్లాక రమణమ్మగారు, బాబుగారు గుడికి రావడం లేదేమని అర్చకులు పెద్దాచార్యులు అడిగారు అంది. మీరేం చెప్పారు ప్రశ్నించారు శివతేజ. బాబుగారికి ఒంట్లో నలతగా ఉందిలా ఉంది అన్నాను అందామె. నాకేం నలత, అలా ఎందుకు చెప్పారు అనలేదు శివతేజ.
విని ఊరుకున్నారు. నాలుగో నాటి సాయంత్రం గుడికి వెళ్లటమా, అహల్య రాక కోసం ఎదురు చూడటమా అన్న ఆలోచనలో పడ్డారాయన. అంతలోనే పెద్దాచార్యులు గారు వచ్చారు. వస్తూనే, మీకేదో నలతగా ఉందట కదా, కబురు పెట్టారు కాదే అన్నారాయన. ఆయన ప్రశ్నకు సమాధానమేదీ చెప్పక, రండి కూర్చోండి అన్నారు శివతేజ. మీరిలా వరుసగా 4 రోజులు స్వామివారి దర్శనానికి రాకుండా ఉండటం నేనెరగను అంటూ ఆచార్యులు గారు శివతేజ చెంతకొచ్చి వారి కుడి చేతిని తన చేతిలోకి తీసుకుని కొన్ని క్షణాలు నాడిని పరీక్షించారు. ఆయన ఆయుర్వేద వైద్యులు కూడా. అబ్బే ఏం లేదండి, మీకు గ్రంథపఠనం అలవాటు కదా, బహుశా రాత్రిళ్లు ఎక్కువసేపు మేల్కొంటున్నారేమో, కొంచెం ఉష్ణం కనిపిస్తోంది అంతే. కొన్నాళ్లపాటు కొంచెం పెందలకడే నిద్రపోండి చాలు, అదే తగ్గిపోతుంది అన్నారు. తర్వాత ఓ గంట అవి ఇవి ముచ్చటించి, రేపు సాయంత్రం దేవాలయానికి రండి, రానున్న స్వామివారి తిరునాళ్ల కార్యక్రమాలు ఖరారు చేసేద్దాం అనేసి వెళ్లిపోయారాయన. ఆ రోజు అహల్య రాలేదు. ఆచార్యులుగారుండంగా ఆమె రాకపోవడం మంచిదేననిపించింది శివతేజకు. సూరప్పగారి సమస్య నలుగురికి తెలియటం ఎందుకని. శివతేజ గారిల్లు అమలాపురంలోని భూపయ్య అగ్రహారం మొగలో 1 ఎకరం వైశాల్యం గల ఆవరణలో వీధికి లోపలగా ఉంటుంది. ఆ ఆవరణకు చుట్టూ కాంపౌండ్ వాలు, వీధివైపు ఒక గేటు, అక్కడి నుండి ఇంటి వరకు దారి. ఆ దారికి ఇరువైపులా చక్కని గార్డెను. అందులో మల్లెలు, మందారాలు, సన్నజాజులు, సంపెంగలు లాంటి ఎన్నో పూపదలు. ఆ తోటను చూసుకోవడానికి తోటమాలి. అదో ముని ఆశ్రమంలా ఉంటుంది. ప్రతిరోజు వేణుగోపాలస్వామి వారి సేవకు ఆ తోట పూలే వెళ్తాయి. ఆ రోజు ఏమైనా సరే దేవాలయానికి వెళ్లాలి అని తీర్మానించుకున్నారు శివతేజ. అప్పటికే తాను 5 రోజులు మట్టి గుడికి వెళ్లటం లేదు. సాయంత్రం 6 గంటలకల్లా దేవాలయానికి బయలుదేరుతూ పూలతోటలోనికి అలా అడుగువేశారు. సాయంత్రం ఆ పూల మొక్కల మధ్య కొద్దిసేపు గడపటం ఆయనకు అలవాటు. మీరిక్కడున్నారా అంటూ వచ్చింది అహల్య తోటలోకి. 4 రోజులు మట్టి రావట్లేదే, ఏమయ్యావ్ ప్రశ్నించారు శివతేజ. ఆయన ప్రశ్నలో కొంచెం అసహనం ధ్వనించింది. ఏ అంతగా ఎదురుచూశారా ఏంటి? ఎదురు ప్రశ్న వేసింది అహల్య. కదా మరి, మొన్నాడే వస్తానన్నదానివి కదా, నీకోసం ఎదురుచూస్తూ 4 రోజులు బట్టి స్వామివారి దర్శనానికి కూడా వెళ్లలేదు. నేను వెళ్లలేదు అంది అహల్య. ఏ ఎందుకని ప్రశ్నించారాయన. క్షమించండి, ఇబ్బంది వల్ల రాలేకపోయాను తల వంచుకు చెప్పింది. ఎక్కడికైనా బయలుదేరారా ప్రశ్నించింది అహల్య. అవును, దేవాలయానికి. ఆచార్యులు గారు మరీ మరీ రమ్మని చెప్పారు. అయితే మీరు తిరిగి వచ్చేసరికి ఆలస్యం అవుతుందేమో, నేను ఇంటికి తిరిగి త్వరగా వెళ్ళాలి. క్షణం మీరే ఆగండి, మాట్లాడాక వెళ్ళొచ్చు అంది అహల్య. శివతేజ ఆగిపోయారు. క్షణం అన్నదిగాని అరగంట పైగానే ఆ తోటలోని పూల మొక్కలను పువ్వులను చూస్తూ శివతేజ అభిరుచిని మెచ్చుకుంటూ ఆ తోటంతా కలియ తిరిగింది. శివతేజ కూడా ఆమె వెంటే తిరుగుతూ ఉండిపోయారు. ఇంటిలోకి వచ్చాక తాను కూర్చుంటూ ఆ అహల్యను కూర్చోమన్నారు.
ఆయనకెదురుగా నిలబడి సుధామతో మాట్లాడాను అంది. మాట్లాడావా? ఉత్సుకతో ప్రశ్నించారు శివతేజ. మాట్లాడాను అనే కంటే సుధామ చేతనే మాట్లాడించాను అనటం సబబేమో. అంటే అంటే ఏమిటో చాలా వివరంగా చెప్పాలి. అలా చెప్పాలంటే ఈ రోజు కూడా మీరు దేవాలయానికి వెళ్లడానికి వీలు పడదేమో. పోనీ మరోనాడు వచ్చి చెప్పమంటే చెప్తాను అంది. శివతేజ క్షణం ఆలోచించి, పోనీలే ఈ రోజు ఆగిపోతాను, మళ్లీ మరో రోజంటే ఏ అవాంతరాలు వస్తాయో ఏమో, అలా కూర్చుని చెప్పు అన్నారు. మీ మాట కాదంటున్నానని ఏమీ అనుకోకండి. మరేం లేదు, మీతో సమానంగా నేను కూర్చున్నాననుకోండి, ఎవరన్నా చూస్తే బాగుండదు అంది. పర్వాలేదు కూర్చోండి, అయినా ఇక్కడెవరున్నారని అన్నారు శివతేజ. రవణమ్మగారు చూసినా బాగుండదు. ఆమెగారు లేరు, దేవాలయంలో సప్తాహం జరుగుతోంది, అక్కడికి వెళ్లారు. సరే, మీ మాట కాదనడం ఎందుకు అంటూ శివతేజ కూర్చున్న సోఫాలోనే మరోవైపు ఒదిగి కూర్చుంది. ఆ ఇప్పుడు చెప్పు అన్నారు శివతేజ. ఈ 4 రోజులు సుధామతో గడపటానికి వీలు పడింది నాకు. బిఏ పాసయ్యో పై చదువుల ఉద్దేశం లేదంటివి, మరి ఒక పెండ్లి చేసుకుంటే సరిపోతుంది కదా అంటూ మొదలుపెట్టి, మీ వాళ్లేమైనా సంబంధాలు చూస్తున్నారా, అయిన సంబంధాలేమైనా కాని మేనరికాలు కాని ఏమైనా ఉన్నాయా అంటూ కదిపాను. ఆమె కొంచెం సంకోచించిందిలా ఉంది. ఏవో అరాకొరా సమాధానాలు చెప్పింది. కాని మొన్నాటికల్లా ఏమీ దాచుకోలేకపోయింది. తనకు దాసుకు మధ్య ఉన్న ప్రణయాన్ని చిన్నగా బయటపెట్టింది. వాళ్ళిద్దరి మధ్య మొదటగా పరిచయం ఎలా మొదలైంది, అది ప్రణయంగా ఎలా రూపుదిద్దుకుంది, ఆ ప్రణయం ఎంతగా ముదిరింది అంతా వర్ణించి మరీ చెప్పింది. ఎలా చెప్పింది? చాలా పచ్చిగా చెప్పింది. వాళ్ళు ఒకరినొకరు వదిలి ఉండలేకపోవటాలు, స్నేహితురాళ్లతో కలిసి ఎక్కడికో పిక్నిక్లు పెడుతున్నట్టుగా ఇంట్లో చెప్పి దాసుతో ముమ్మడివరం తీర్థానికి, ముంగడ తిరునాళ్లకు వెళ్లటాలు, ఊసులాడుకోవటాలు. ఓ ఒకటేమిటి అహల్య చెప్తూ ఆగి శివతేజ కేసు చూసింది. ఆగిపోయావేం అన్నట్లున్నాయి ఆయన చూపులు. ఇంకా చెప్పిందనుకోండి, కాని ఇంతకు మించి మీ ముందు చెప్పడం భావ్యం కాదేమో అంది అహల్య. ఏదో అనపోయి ఆగిపోయారు శివతేజ. అహల్య మళ్లీ మరో విషయం. ఆ మధ్య సుబ్బరాయుడు షష్ఠినాడు సూరప్పగారి కోడల్ని, అదే దాసు భార్య అరుంధతిని చూశాను. కళగల మొహమే, కాని ఏం లాభం, పాపం సరైన పోషణ లేకనో లేక పుట్టకే అంతేనో చాలా బలహీనంగా ఉంది. దానికి తోడు వ్రతాలు పూజలు మడి దడి కూడానేమో. ఎలా ఉందని చెప్పను. కొందరంతే, ఇంత చక్కా అలంకరించుకుని తీరైన బట్ట కట్టుకుని వయసుకు తగ్గట్టు మసులుకోరు. అదేదో దోషమన్నట్టు సోమిదేవమ్మలా తయారవుతారు. ఆ అరుంధతి అట్లాగే ఉంది పాపం. 20లో 60 వచ్చిందల్లా. అవునా, అయ్యో పాపం అన్నారు శివతేజ. మీరు చూడలేదు గాని సుధామ ఎంత అందగత్తె అని. పచ్చని పసిమి, కోటేరేసినట్లున్న ముక్కు, మిలమిలలాడే చారడేసి కళ్ళు, నల్లని ఒత్తైన కురులు, పెదవులపై ఎప్పుడూ నడయాడే ఆ చిరుదరహాసం, ఆ నవ్వులో మైమర్పించే మత్తు. అచ్చు రతీదేవి ప్రతిబింబంలా ఉంటుంది సుధామ అంది అహల్య. అహల్య వర్ణిస్తున్న ఆ రూపురేఖలతో ఒక సుందరాంగి శివతేజ కన్నుల ముందు రూపుదిద్దుకుని నిలబడినట్లయింది. ఆ రూపం ఏ సుధామతోనో అనిపించలేదు. తన ఎదుట ఉన్న అహల్య రూపంలా అనిపించింది. ఆమెను నకసిక పర్యంతం చూస్తుండిపోయారు శివతేజ. ఆయన దృష్టి అహల్య బొట్టులేని నొసట మీద కొన్ని క్షణాలు, గాజులు లేని చేతుల మీద కొన్ని క్షణాలు నిలిచాయి. అయ్యో పాపం అనుకున్నారాయన. ఇంతకు చెప్పవచ్చిందేంటంటే అంత గాఢంగా అల్లుకుని ఉంది వాళ్ల ప్రణయం. మరి అలాంటి జంటను విడదీయబోనటం ధర్మమేనా అంది అహల్య తుళ్లిపడ్డట్టు. అదేమిటి అలా అంటున్నావు? వాళ్లది ధర్మబద్ధమైన అనుబంధం కాదు, న్యాయమైన ప్రణయం కానీ కాదుగా అన్నారు శివతేజ. అదే నేను అన్నాను సుధామతో. అంటే ఏమందో తెలుసా? ధర్మం, అధర్మం, న్యాయం, అన్యాయం, పాపం, పుణ్యం, ఇహం, పరం ఇవన్నీ మనం కల్పించుకున్నవి. అవన్నీ ఒట్టి భ్రమలు. జీవితంలో అనుభవించేదే సత్యం, అదే సమగ్రం. ఇహంలోని అనుభవాన్ని చేజార్చుకుని పరం అనే భయంతో భ్రమపడటం అవివేకం అంది అని చెప్పింది. అదేమిటి, అదెలా అయోమయంగా ప్రశ్నించారు శివతేజ. అదెలాగో అసమగ్ర జీవితానుభవాలు కలిగిన మీకు నాకు ఏమర్థమవుతుంది? ఆ సుధామనే ప్రశ్నించుదురుగాని. రేపు సాయంత్రం ఆ అమ్మాయిని మీ సమక్షానికి ఇక్కడికే తీసుకువస్తాను, సరేనా? రేపు కూడా ఓపిక పట్టి దేవాలయానికి వెళ్ళక ఇక్కడే ఉండండి అంటూ లేచి వెళ్ళింది అహల్య. అహల్య అలా వెళ్ళిందో లేదో కరెంటు పోయి లైట్లన్నీ ఆరిపోయాయి. ఆయన లేచి బయట గేటు దగ్గరకొచ్చారు. ఆకాశాన పూర్ణిమ చంద్రుడు, పుచ్చపువ్వులా వెన్నెల. ఆ వెన్నెల్లో దూరంగా నడిచిపోతున్న అహల్య కనిపిస్తోంది. ఆ నడకలో ఏదో లయ, ఏదో సన్నని ధ్వని. ఆ ధ్వని ఏమిటో అర్థం కావటం లేదు శివతేజకు. లైట్లింకా రాలేదు. ఆయన వెనక్కు తిరిగి తోటలోని పూవదల మధ్యకు వెళ్లారు. మల్లెల సువాసనలు గాలిలో తేలియాడుతూ వచ్చి ఆయన్ను చుట్టుముట్టాయి. ఆ మొన్నాడు సాయంత్రమైంది. చిరుసంధ్యలు కమ్మాయి. కృష్ణపక్షపు పాడ్యమి చంద్రుడు కొంచెం ఆలస్యంగా పైకి వచ్చాడు. సుధామతో వస్తానన్న అహల్య ఇంకా రాలేదేమో అని అసహనంతో ఎదురుచూస్తుండిపోయారు శివతేజ. ఆయన గారి అసహనపు ఎదురుచూపులు విసిగిపోయాయి. ఇంక వెళ్లి విశ్రమిద్దామనుకుంటున్న తరుణాన అహల్య వచ్చింది. సుధామతో కాదు, ఒంటరిగా. ఆ వచ్చిన అహల్య తెల్లటి చీరలో తెల్ల కలువలా ఉంది. రేకుబిడిన మొగలిలా ఉంది. సుధామ ఏది అని కదూ మీరడగనున్న ప్రశ్న అంది అహల్య. అవునన్నట్టు చూశారు శివతేజ. రాత్రి ఇక్కడి నుండి వెళ్లాక సుధామాకు ఒక క్లాస్ తీసుకున్నాను. ఓసి పిచ్చి పిల్లా, సరే నీవనుకున్నట్లుగానే జీవితానందమే సత్యం, ఆ అనుభూతే మిగిలింది. పోని అదే సమగ్రం, నీ వాదన నిజమే అనుకుందాం. కాని ఆలి కలిగిన ఆ దాసు నీపై మోజు తీరాక నా పెండ్లా నా సంసారం అంటూ మొహం చాటేస్తాడు. అప్పుడింక నీ జీవితం కృష్ణపక్షమే సుమీ, మేలుకో అని హెచ్చరించాను. తెల్లారేసరికి సుధామ నా కళ్లు తెరిపించారు అంటూ నాకు చీటీ రాసి పంపి అదృశ్యమైంది.
అదృశ్యమైందా అన్నారు శివతేజ ఆశ్చర్యంగా. అదృశ్యమంటే వాళ్ల ఊరెళ్ళిపోయింది. ఆ పోనీలే, మొత్తానికి సాధించావు అన్నాడు శివతేజ. సాధించానా? కాదా మరి? కాదేమోననుకుంటున్నాను అంది అహల్య. అంటే? అర్థం కానట్లు ప్రశ్నించారు శివతేజ. అంటే ప్రతిఫలం లేకుండా సాధించేదేది సాధించినట్లు కాదు. అర్థం కానట్లు చూస్తుండిపోయారు శివతేజ. అర్థం కాలేదు కదూ? ఈ హాల్లోని గోడలకు చెవులే కాదు, కళ్ళు ఉండవచ్చు. అలా మీ గదిలోకి పదండి అంది అహల్య. రాత్రంతా గుడిలో సప్తాహ సంకీర్తనలో పాల్గొని తెల్లగా తెల్లవారాక ఇంటికొచ్చిన రమణమ్మగారు హాలులో ఎక్కడా శివతేజను కానక బాబుగారింకా నిద్ర లేవకపోవడమేమిటి అనుకుంటూ ఆయనగారి పడకగదిలోకి తొంగిచూశారు. శివతేజ అలసి సొలిసినట్లు మైమర్చి నిద్రపోతున్నారు. ఆయన పడకంతా అస్తవ్యస్తంగా చెదిరిపోయి ఉంది. దాని నిండా నలిగిపోయిన మల్లెలు, వడలిపోయిన గులాబీ రేకులు. విస్మయంతో మరికొంచెం నిశితంగా పరికించిందామె. మంచం కిందన ఆడవాళ్లు వేసుకునే లోదుస్తులున్నాయి. క్షణం కనులు మూసుకున్నారామె. ఆ మూసిన కనుల ముందు తళుక్కున అహల్య మెదిలింది. శుక్లపక్షంలా ఉంటే ఈ పవిత్ర ఆరామాన అహల్యను ప్రవేశపెట్టి కృష్ణపక్షం చేశానేమో, ఆ మహాపాపం నాదే అని కొనుక్కుంటూ వెనక్కి తిరిగారామె. మీరింతవరకు కృష్ణపక్షం కథానిక విన్నారు. రచన శ్రీ గంధం యాజ్ఞవల్క శర్మ.
ఇప్పుడొక లలిత గీతం విందాం.
ఆటలాడుకోరా నా ముద్దుల మూటగదరా గోపాలాని ఆటలాడుకోరా. కనికరమిల్తయు లేక యశోదనిల్, కనికరమిల్తయు లేక యశోదనిల్ కట్టివైచెనా నా తండ్రి అయ్యో కనికర.